సమాధానం కావాలి నా తండ్రి. నా ఇంట్లో సమాధానం లేదు, సంతోషం లేదు. సమాధానం ఇచ్చుట కొరకై భూలోకములోకి వచ్చావని తెలియపరిచారు దేవదూతలు. అయితే సమాధానాన్ని పొందుకోవాలంటే నీకు ఇష్టమైనటువంటి పాత్రగా నేను ఉండాలి, నీకు ఇష్టమైనటువంటి పాత్రగా మనిషిగా నేను మారాలి. యేసయ్యా, దైవ జనుల ద్వారా తెలియపరిచినటువంటి మాట, నీ మాట వినేవారంటే నువ్వు ఇష్టపడతావంట కదా దేవా. వాక్యానుసారంగా జీవించేవారంటే నీకు చాలా ఇష్టం అంట కదా తండ్రి. ఈ రాత్రి నేను కూడా నీ మాట వింటాను, ఈ రాత్రి నేను కూడా నీ మాట వింటాను. దయచేసి ప్రార్థనలో ఉండండి, ప్రార్థనలో ఉండండి, ప్రార్థనలో ఉండండి. నేను కూడా నీ మాట వింటాను. ఈ రాత్రి నేను కూడా వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని జీవిస్తానయ్యా. దైవజనులు చెప్పిన వాక్యం వింటాడం వింటాను, వినడమే కాదు పాటిస్తానయ్యా. అది కష్టమైనా నష్టమైనా సరే సేవకులు ఏం చెప్పారో అది చేస్తానయ్యా. నా కుటుంబం మీద ఉన్నటువంటి కీడును తొలగించవా, నా కుమారుడిపై ఉన్న కీడును తొలగించవా, నా భర్తపై ఉన్న కీడును తొలగించవా, నా ఇంటికి సమాధానాన్ని దయచేయవా, నా ఇంటికి సంతోషాన్ని దయచేయవా. రెండవ మాటగా దేవుడు తెలియపరచాడు. ఏంటో తెలుసా? యథార్థంగా బ్రతకాలి, యథార్థంగా జీవించాలి. నిజమే, మందిరంలో ఒక రకంగా బ్రతికావు, నిజమే, భర్త ఎదుట ఒక రకంగా జీవించావు, నిజమే, భార్య ఎదుట నటించావు, నిజమే, పిల్లలు తల్లిదండ్రుల ఎదుట నటించారు. ఈ రాత్రి ఆ నటనకు స్వస్తి చెప్పు, ఈ రాత్రి నటనకు స్వస్తి చెప్పు, యథార్థంగా జీవించు. అలాంటి వారంటేనే దేవునికి ఇష్టం. అలా యథార్థంగా బ్రతికిన వారిని దేవుడు ఏం చేస్తాడో తెలుసా? అంచెలంచెలుగా అంచెలంచెలుగా అభివృద్ధి పరుస్తాడు. అదిగో అదిగో నా తండ్రి మన మధ్యలో తిరుగుతూ ఉన్నాడు. ఆయన స్పర్శ నాకు నాకు కనబడుతూ ఉంది. ఆయన స్పర్శని చూస్తూ ఉన్నాను. హృదయంలో సంతోషం నాలో పొంగుకొస్తుంది. అమ్మా, దేవుడు నిన్ను చూస్తున్నాడు. నా కుమార్తె యథార్థంగా బ్రతుకుతానని మాట ఇస్తుందయ్యా. నా మాట యథార్థంగా బ్రతుకుతానని మాట ఇస్తుందయ్యా. యేసయ్యా, నా కుమారుడు యథార్థంగా బ్రతుకుతానని మాట ఇస్తున్నాడు. ఇంకా నేను వారిని ఆశీర్వదించాలి, ఇంకా వారిని నేను దీవించాలి, వారి కష్టాలు తీసివేయాలి, వారి రోగములు తీసివేయాలి, వారి బాధలు తొలగించాలని ఆయన మన మధ్యలో తిరగలాడుతూ లోపట అనుకుంటూ ఉన్నాడు.
యథార్థంగా బ్రతుకుతాను. సఫీరా అననీయ మాదిరి ఒకటి చెప్పి మరొకటి చెయ్యను, నటించను, అబద్ధమాడను, దబాయించను. ఏదైతే అనుకున్నానో, ఏదైతే చెయ్యాలనుకున్నానో అది చేస్తాను. అది నా భర్తకి ఎవరికి ఇష్టమున్నా లేకపోయినా మంచి పని అయితే నేను చేస్తాను. ఇంకా మూడవ మాట ఏంటో తెలుసా సహోదరి సహోదరుడా? దేవునికి దాసునిగా మారు, దేవునికి పనివానిగా మారాలి. ఎంతటి పనివానిగా అంటే ఆయన పాద ధూళి దులుపుటలో కూడా అదృష్టంగా భావించాలి. ఆయన పనులు ఏముంటాయో తెలుసా? ఆయన పనులు ఏముంటాయో తెలుసా? ఇదిగో సంఘములో పరిచర్య, సేవకుని దగ్గర పరిచర్య, సువార్త పనుల పరిచర్య, వంట వండుటల పరిచర్య, కసు నూకుటల పరిచర్య, అన్నిట్ల పరిచర్య. ఎలా చెయ్యాలో తెలుసా? పనివానిగా, పనివానిగా. ఈ లోకంలో ఒక అధికారి కింద నువ్వు పని చేస్తే, ఒక మేస్త్రి కింద నువ్వు పని చేస్తే నాలుగు ఐదు వందలు కూలి ఇస్తారు. ఒక ప్రభుత్వం కింద నువ్వు కూలి చేస్తే, పని చేస్తే ఓ యాభై నలభై వేలు జీతం ఇస్తారు. అదే నా ప్రభు దగ్గర, అదే ఆయన ఏర్పాటు చేసుకున్న సంఘములో పనివానిగా నువ్వు ఉన్నట్లయితే, పని చేస్తే దేవుడిచ్చే జీతం ఏంటో తెలుసా? దేవుడిచ్చే జీతం ఏంటో తెలుసా? మనుషులందరి ఎదుట యోగ్యమునుగా, యోగ్యురాలుగా చేస్తాడండి. యోగ్యునిగా, యోగ్యురాలుగా చేస్తాడు. చెయ్యడమే కాదు, అయ్యా కుమార్తె, భూలోకంలో నువ్వు నా సంఘంలో చాలా కష్టపడ్డావు, చేపలెత్తేసావు, కసు నూకావు, అంట్లు తోమావు, నా సేవకునికి పరిచర్య చేసావు, నా సేవకుని వస్త్రాలు పిండావు, అది చేస్తావు, ఇది చేస్తావు. అక్కడ కాదు నీ ప్లేస్, నీ స్థానం అక్కడ కాదు, దా ముందుకొచ్చేయి అని దేవుడు అక్కడ కూడా ఒక సపరేట్ ప్లేస్ ఏర్పరుస్తాడు. మరి తీర్మానించుకోండి, రాత్రి తీర్మానించుకోండి, తీర్మానించుకోండి. నిశ్చయముగా నా ప్రభు సమాధానాన్ని ఇవ్వబోతున్నాడు. నిశ్చయముగా నా ప్రభు నీ ఇంటిలో ఉన్న కీడును తొలగించబోతున్నాడు. నిశ్చయముగా నా నీ ఇంటిలో ఉన్న శ్రమను తొలగించబోతున్నాడు. నిశ్చయముగా రోగాన్ని తీసివేయబోతున్నాడు. నిశ్చయముగా చెడు వ్యసనాలు తొలగించబోతున్నాడు. నిశ్చయముగా నా ప్రభు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నిశ్చయముగా నీ కుటుంబాన్ని అభివృద్ధి పరచబోతున్నాడు. నిశ్చయముగా దేవునికి ఇష్టంగా బ్రతికితే ఆయన అంచెలంచెలుగా దీవించబోతున్నాడు. నిశ్చయముగా ఆయన పనివాడిగా నువ్వు చేసినట్లయితే యోగ్యమైన పాత్రగా చేయబోతున్నాడు. మనుషుల ఎదుట నిన్ను కనపరచబోతున్నాడు. మనుషులందరి ఎదుట గొప్ప వాడిగా చేయబోతున్నాడు.
ఏ మనిషికి కలగని పేరు ఈ రాత్రి ప్రభు నీకు ఇస్తూ ఉన్నాడు, నీకు ఇస్తూ ఉన్నాడు, నీకు ఇస్తూ ఉన్నాడు. యేసు నువ్వు నాలోకి రా, ఈరోజు నీకు ఇష్టంగా బ్రతుకుతాను, ఇష్టమైన కుమారుడిగా బ్రతుకుతాను, ఇష్టమైన కుమార్తెగా బ్రతుకుతానయ్యా. అడగండి, నిలువు మోకరించి అడగండి. అమ్మా, దేవుడి కీడును తొలగించడానికి నీ ఎదుటికి వచ్చాడు, శ్రమలు తీసివేయడానికి నీ ఎదుటికి వచ్చాడు, రోగాలు తీసివేయడానికి నీ ఎదుటికి వచ్చాడు, సమస్యలు తీసివేయడానికి నీ ఎదుటికి వచ్చాడు. నీవు ఆయన మాట విన్నప్పుడు జరుగుతాయి. అభివృద్ధి పరచాలనుకుంటున్నాడు దేవుడు నిన్ను. పేదరికంలో అనుభవిస్తున్నావు, తిన్నిక కూడా సరిగా లేదు, వేసుకోవడానికి వస్త్రాలు లేవు. దేవుడు నిన్ను పట్టు వస్త్రాలతో నడిపించబోతున్నాడు. మంచి ఇంటిలో, బంగారు ఇంటిలోకి తీసుకెళ్ళబోతున్నాడు. దేవుడు నీకు అందరు నమస్కరించబోతున్న నమస్కరించేటట్టు చేయబోతున్నాడు. అయితే దేవునికి యథార్థంగా జీవించాలి. మూడవదిగా ఎవ్వరికి లేని పేరు నీకు ఇవ్వబోతున్నాడు. నిజంగా ఇప్పటి వరకు నిన్ను చులకన చేసి మాట్లాడాడేమో, నిన్ను అవమానకరంగా చేశారేమో, నిన్ను తక్కువగా చూపిస్తూ ఎగతాళి చేశారేమో, ఇక ఈమె బ్రతుకు ఇంతే, ఈమె జీవితం ఇంతే, ఇంక ఇంటి వాళ్ళు మారరు, కలుసుకోలేరు అని అన్నారేమో. ఒక్కసారి నువ్వు యేసయ్య పని వానిగా, యేసు క్రీస్తుకు దాసునిగా నీవు పని చేసి చూడు. అన్న వాళ్ళ ఎదుటనే దేవుడు నిన్ను కనపరచబోతున్నాడు, నిలువ విలువనివ్వబోతున్నాడు, అవమానాన్ని తీసివేయబోతున్నాడు, అవమానాన్ని తీసివేయబోతున్నాడు, నిందలు తొలగించబోతున్నాడు. దేవుడు నిన్ను తాకుతున్నాడు, దేవుడు నిన్ను ముడుతూ ఉన్నాడు, దేవుడు నిన్ను బాగు చేయబోతున్నాడు. ప్రార్థించబోతున్నాను, ఇంకా ప్రార్థించబోతున్నాను. మీ కుడి హస్తము ప్రభు వైపుకు చూపించండి, ప్రభు వైపుకు చూపించండి. చెప్పబడిన ఈ వాక్యం గురించి మన మధ్యలో ఉన్నటువంటి జ్యోతక్క ప్రార్థన చేస్తుంది. అందరూ కలిసికట్టుగా ఏకీభవించండి. ప్రభువా, ఇంకా నీకు ఇష్టమైనట్టుగా బ్రతుకుతాను, ఇంకా నీ మాట వింటాను, వాక్యానుసారంగా జీవిస్తాను, యథార్థంగా బ్రతుకుతాను, నీకు పనివానిగా పనులు చేసుకుంటూ బ్రతుకుతానయ్యా. ఇంకా నా కుటుంబంలో కీడును తొలగించండి, నా కుటుంబాన్ని అభివృద్ధి పరచండి, నాకు ఘనమైన పేరును దయచేయండి, సమాధానం దయచేయండి అని హృదయంలో మీరు అనుకుంటూ తలుచుకుంటూ ఏకీభవించండి. మన మధ్యలో ఉన్నటువంటి సిస్టర్ జ్యోతక్క గారు ప్రార్థన చేస్తూ ఉన్నారు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు, నీకు స్తోత్రములు నా తండ్రి.
ప్రారంభం మొదలుకొని ముగింపు వరకు నాయన నీ ఆత్మసారథిలో జరిగించినందుకే నీకు స్తోత్రములు నాయన. ఇదిగో ప్రభు, నీ దాసు నుంచి పలికిన ప్రతి పలుకును బట్టి నీకు వందనాలయ్యా. అయ్యా, ఇక్కడ ఉన్న వారందరితో మీరు మాట్లాడిన విధానమును బట్టి, ఇదిగో ప్రభా, సమాధానము లేక సంతోషము లేక తల్లడిల్లిపోతున్న వారందరితో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి అయ్యా నీకు వందనాలు, నీకు స్తోత్రాలు సమర్పణ నాయన. అయ్యా, మాకందరికి ఇలా సమాధానము కలగాలంటే ప్రభు, భూమి మీద మాకు నెమ్మది కలగాలంటే మొదటగా నీ మాట వినాలయ్యా. అయ్యా, మీరు చెప్పిన ప్రతి వాక్కు ప్రభు మాతోను మా అందరితో మాట్లాడినందుకే నీకు స్తోత్రం అయ్యా. నీ నీ మాట వినేటట్టుగా కృప చూపించండి, దయ చూపించండి. ఎప్పుడైతే నీ మాట వింటామో ప్రభా, కీడును ప్రభు మీరు తొలగించి అయ్యా మీరు ఆశీర్వాదంగా మార్చబోతున్నందుకే నీకు వందనాలు నాయన. ఇదిగో ప్రభు, నీ ఎదుట యథార్థంగా మేమందరము ప్రవర్తించినట్లుగా కృపను అనుగ్రహించండి నాయన. అలాగనే ప్రభు అయ్యా నీ యొక్క దాసునికి ప్రభు నీకును ప్రభు మేము దాసులమై ఉండినట్లు కృపను అనుగ్రహించండి. నీ సన్నిధిలో మేము నమ్మకంగా యథార్థంగా ప్రభ ప్రవర్తించే వారికి అయ్యా మీరు నిండైనటువంటి మేలులతోనూ దీవెనలతోనూ నింపండి నాయన. ఇక్కడ ఉన్న వారందరూ ప్రభు ఎవరైతే నీకు యథార్థముగాను అయ్యా నీ ఎదుట ప్రభు నిందారహితులుగాను ఉంటున్నారు ప్రభు, అట్టి వారిని అందరూ మీరు జ్ఞాపకం చేసుకొని అయ్యా ఎవరైతే తీర్మానం చేసుకొని ఎదుట ప్రభు మీరు చెప్పినట్లుగా వింటాము అని నీ మాట అని ఎవరైతే తీర్మానము చేసుకుంటున్నారో అట్టి వారిని అందరినీ ప్రభు మీరు సియోనులో నుంచి ఆశీర్వదించి అయ్యా వస్తున్న ప్రతి కీడుకు ప్రతిగా ప్రభు మీరు ఆశీర్వాదంతో నింపుమని అతి త్వరగా రానైన నజరేయుడగు యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాము నా తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. చేతులెత్తి చెప్తాం హల్లెలూయా.